Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది అపార్ట్మెంట్ ఫ్లాట్. ఇది Yapral దగ్గర ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఫ్లాట్. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 3 బెడ్రూమ్ ఫ్లాట్. ఇది వచ్చేటప్పటికి మనకు Yapral దగ్గర ఉన్న ఒక మంచి లొకాలిటీలో, ప్రైమ్ లొకాలిటీలో, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. దీంట్లో ఇది ఒక గ్రూప్ ఆఫ్ అపార్ట్మెంట్స్లో రెండు రెండు అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. రెండు అపార్ట్మెంట్స్లో ఒకటి వచ్చేటప్పటికి ఇది స్టాండ్ ఎలోన్, పక్కన ఉన్నది ఏమో stand alone group of apartment, ఇది పక్కన స్టాండ్ ఎలోన్. దాంట్లో ఈచ్ వన్ దాంట్లో సింగిల్ సింగిల్ ఫ్లాటే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి 1700 SFT తోటి ఇది ఒక ఫ్లోర్కి రెండు రెండు అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇది కిచెన్, ఇప్పుడు మీరు చూస్తున్న కిచెన్ ఏరియా. సో బెడ్రూమ్స్ అన్నీ 6x6 cots or else 12x12 cots వేసుకునేంత bedrooms అండి. ఏ బెడ్రూమ్ అయినా కూడా చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇది. సూపర్బ్గా వచ్చిందండి అపార్ట్మెంట్ ఫ్లాట్. సో ఇది వచ్చేటప్పటికి ఒక guest bedroom. Every bedroom have a one of the washroom. So ఇక్కడ ఒక వాష్రూమ్ వచ్చింది. 1700 SFT చూపిస్తున్నాను ఇప్పుడు నేను. ఇక్కడ పూజ రూమ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇంకొక మాస్టర్ బెడ్రూమ్. చాలా బాగా వచ్చింది అపార్ట్మెంట్ ఫ్లాట్స్లో. ఇది ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. వెస్ట్ ఫేస్ సూపర్గా వచ్చింది చూడండి. సో ఇక్కడ ఒక washroom. So 3 bedrooms, 3 washrooms, hall, dining, kitchen మూడు వచ్చాయి క్లియర్గా. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 5600 Per SFT. No negotiations అండి, నెగోషియేషన్స్ ఏమీ లేవు. అండ్ 5 lakhs వచ్చేటప్పటికి amenities. So this is the complete apartment flat. మన Aparna Real Estate ఛానల్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉన్నాయండి. మన Aparna Real Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. నా పేరు Phani shekhar Sharma. నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. దాన్ని బట్టి మీరు ఒకసారి వచ్చి చూడొచ్చు. Thank you అండి, thank you very much.